సమాజంలో పేదరిక నిర్మూలన విద్యతోనే సాధ్యమని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డలో ఐవీఎం ట్రస్ట్ ఆధ్వర్యంలో వంద మంది పేద విద్యార్థులకు నలభై లక్షల రూపాయల స్కాలర్షిప్లు అందజేశారు. ప్రైవేటు పాఠశాలల్లో చదువుతున్న నూట డెబ్బై ఐదు మందికి ఇరవై లక్షల రూపాయలు అందజేశారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ చేతుల మీదుగా పదిహేను మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు ఏడు లక్షల రూపాయల విలువైన ల్యాప్టాప్లు అందజేశారు.
ఉన్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ ఐవీఎం ట్రస్ట్. ఈ ప్రాంతంలో ఏ ఇబ్బంది వచ్చినా మేము ఉన్నాము అంటూ బాధ్యతను ఆదుకునే సంస్థ ఐవీఎం ట్రస్ట్. వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా మనం సాయం చేయాలి అన్నది ఆ లక్ష్యాన్ని వాళ్ళ నెరవేరుస్తున్న వ్యక్తి సురేష్. ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో ఆ పేద విద్యార్థులకు అండగా నిలవాలి, వాళ్ళని విద్యావంతులు చేయాలి, తద్వారా వారి కుటుంబాల పేదరికాన్ని తొలగించాలని చెప్పిన మాత్రమే లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్న ఐవీఎం ట్రస్ట్ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మన సాయం పొంది మనం పైకి ఎదగడమే కాకుండా మనం పైకి ఎదిగిన తర్వాత మనం కూడా తోటి వారికి సహాయం చేయాలి.